రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో మిత్ర పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో టీడీపీ నేతలు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. మండల టీడీపీ నాయకులు నాపా వెంకటేశ్వరనాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు మల్లికార్జున ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం సెంటర్ నుండి కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఆటో డ్రైవర్ల ర్యాలీలో మండలంలోని ఆటో డ్రైవర్లు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీలో భాగంగా ప్రభుత్వం చేపట్టిన పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం నింపేలా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో టీడీపీ పోరాటానికి సిద్ధంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల ఆటో యూనియన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో పథకం ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి ఈ ఆటో ఉత్సవ కమిటీ చేసిన మా మండల నాయకులు, క్లస్టర్లకి, నీటి సంఘాల అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శి, యువత అధ్యక్షుడికి, మహిళా అధ్యక్షురాలకి, పదవులు ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ పథకం 2,90,234 మందికి auto rickshaw, taxi cab, motor cab డ్రైవర్లకి లబ్ధి. ఒక్కొక్కరికి ఖాతాలో ఏడాదికి 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో ఒక స్త్రీ శక్తి అనే ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడం వల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడతారని గ్రహించి మేము ఈ స్కీమ్ ప్రకటించకపోయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు మేము 15,000 ఇస్తామని కూడా ప్రకటించాల. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆటో డ్రైవర్లకి కొంచెం ఆదరణ, అంటే వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటు కొంచెం తగ్గుతుందని వాళ్ళకి చేయూతగా ఈరోజు ఆటో డ్రైవర్లకి అయితేనేమి, ఆటో ఓనర్లకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క 15,000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నార్త్ రాజుపాలెంలో ఒక టీఎన్టీయూసీ కాకుండా సిఐటి అంటే కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ కూడా ఈరోజు మాకు ఈ మద్దతును ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, మంచి అభివృద్ధి చేస్తే ఎవరైనా పార్టీలకు అతీతంగా పాల్గొంటారని ఆ ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళ మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా సిపిఎం అని కానీ, లేకపోతే ఇంకొక వైసీపీ అని కానీ, ఇంకొక ఆటోలు అని కానీ ఈ విధంగా కాకుండా ప్రతి ఆటో సోదరుడు వాళ్ళ కడుపు కూట కోసం వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆటోలు దొరికిన బతుకుతారన్న ఉద్దేశంతో ఈరోజు 15,000 రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అంటే మేము ఆటో కార్మికులుగా ముందుకొచ్చి మాకు ఈ మద్దతు ఇచ్చి సుమారు రాజుపాలెంలో ఈ రోజు 120 నుంచి 130 ఆటోలు మద్దతుగా మాకు ర్యాలీ ఇక్కడ నుంచి ఎంపీడీ ఆఫీస్ దాకా వెళ్తుంది. ఈ మద్దతుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.